పింఛన్లు కావాలి అంటే ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ రోజు రోజులు తిరిగే కాలం నుండి, పింఛన్లు కావాలంటే ఇచ్చే వాళ్ళు ఎప్పుడు వస్తారో ఊరి దగ్గర దగ్గర కూర్చొని రోజు రోజులు వెయిట్ చేసే దగ్గర నుండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంటి గుమ్మం దగ్గరికే 1వ తేదీని సూర్యుడు ఉదయించక మునిపే, అవ్వాతాతలు నిద్ర కూడా లేక లేక మునిపే వచ్చి పింఛన్లు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రికి ఆలోచన రాలే, ఆలోచన వచ్చినా ఎగ్జిక్యూట్ చేసేంత ధైర్యం ఎవరూ చేయలేకపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి అనే మనిషి మొండి మనిషి కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా ఎగ్జిక్యూట్ చేయాలి అనే మనస్తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి దాన్ని విజయవంతంగా నిర్ణయం తీసుకోవడం కాదు, అమలు చేసి చూపించారు కూడా. దాని ద్వారా జగన్ గారికి చాలా మంచి పేరు వస్తుంది అని చెప్పి భావించినటువంటి తెలుగుదేశం వాళ్ళ మేధావులు ఆ వాలంటరీ సిస్టమ్ మీద సంవత్సరాలు సంవత్సరాలు ఫైట్ చేశారు. న్యాయస్థానాలు కూడా వాళ్ళ వినతిని తిరస్కరించుకుంటూ వచ్చాయి. ఎందుకంటే ఒక దరిద్రమైన వినతి, వాలంటీర్ల మీద వాళ్ళు చేసిన విమర్శలు కాదు, నీచపు వ్యాఖ్యలు చేశారు. ఎప్పుడైతే ఎన్నికల కోడ్ వచ్చి ఎలక్షన్ కమిషన్ లైట్లు అలా అంటే లైమ్ లైన్లోకి వచ్చిందో, ఎప్పుడైతే వాళ్ళ చేతిలోకి అధికారం పోయిందో అయిపోయాయి. వాళ్ళు వాలంటీర్లు ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్ ఇవ్వడానికి ఆస్కారం లేదని చెప్పారు. వాళ్ళు ఈ చిత్రం మీద అయితే ఒక్కసారిగా అవ్వాతాతలు ఎండలకు తిరిగే వాళ్ళు ఆ సచివాలయం దగ్గర పింఛన్ ఇవ్వాలంటే పోయి చాలా మంది చనిపోయారు. ఓట్లు అడిగేకి వస్తే చీపురు చాటలు, చాట అంటే తెలుసు కదా, చాప పరకా చాట తిరగేసి కొడతామని చెప్పారు. అరే వీళ్ళు నిజంగా కొట్టినా కొడతారని చెప్పి భావించి అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా ఏం చేసింది, ప్లేట్ ఫిరాయించింది. హే వాలంటీర్లను ఇవ్వద్దు అన్నాం కానీ ఇంటి సచివాలయం దగ్గర పిలిపించి ఎట్లా ఇస్తారు, పోయి మరి ఇంటింటికి మీరే ఇవ్వండి. ఏం వీళ్ళేమో విపరీతంగా లక్షల లక్షల ఉద్యోగాలు ఇంతకుముందు క్రియేట్ చేసినట్లు, ఎక్కడి నుంచి వస్తారు క్రియేట్ చేసినట్లు. వీళ్ళు అతి మామూలుగా ఉండదు. ఇంటింటికి ఇచ్చే వ్యవస్థను ఆపేపిచ్చి మళ్ళీ ఇంటింటికి పోయింది. అసలు ఇలా ఇటువంటి మాటలు, ఇటువంటి కమిట్మెంట్ లేని ఇటువంటి వాళ్ళని నమ్మడం మనుషులకైనా ఉండాలి, నమ్మే వాళ్ళకు. ఆపేపించింది ఎవడు, మళ్ళీ గోల పెట్టేది ఎవడు, చెప్పు తీసుకుంది అన్నారు. అవ్వాతాతలు ఎన్ని ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఇంకా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద సర్కారు మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈసారి పింఛన్లు ఓవరాల్గా 65 లక్షల మందికి పైగా, రౌండ్ ఫిగర్ 66 లక్షల మందికి ఏమో ఇస్తున్నారు. చంద్రబాబు పీరియడ్లో 39 లక్షల మందికి ఇచ్చేవాళ్ళు, అది 1000 రూపాయలు. ఇంక ఎన్నికలు ఒక నెలలో ఉన్నాయనగా అప్పుడు దాన్ని 2000 ఇచ్చారు. కరెక్ట్ 2 నెలలు, 2 నెలలు కరెక్ట్గా అంతే 1000 రూపాయలే ఇచ్చారు 39 లక్షల మందికి. జగన్ గారి సీఎంఐ 66 లక్షల మందికి నెలకు 2250 నుంచి 3000 రూపాయల వరకు ఇప్పుడు పెంచుకుంటూ వచ్చేసారు, 3000 ఇస్తున్నారు.
ఈ 66 లక్షల మందిలో 48 లక్షల మందికి పైగా బ్యాంకు ఖాతాలు ఉన్నాయట. నేరుగా వాళ్ళ బ్యాంకు ఖాతాల్లోకి పింఛన్ జమ చేస్తున్నారు. నేరుగా వాళ్ళ బ్యాంకు ఖాతాల్లోకి పింఛన్ జమ చేస్తారు. బ్యాంకు ఖాతాలు లేని వాళ్లకు అండ్ ఇంకెవరికైనా దివ్యాంగులకైనా, ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకైనా, ఇటువంటి వాళ్ళకైతే ఇళ్ళ దగ్గరికి వెళ్ళి 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు పింఛన్ అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. బ్యాంకు ఖాతాల్లో నేరుగా పంపిస్తారు. 49, 48 లక్షల మందికి పైగా బ్యాంకు ఖాతాలు ఉన్నాయి. మిగిలిన వాళ్ళకు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి పింఛన్ ఇస్తారు 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు. ఏదో ఒకటి చేయండి సార్, ఏం చేస్తారు మరి? అటు సైడ్ వాళ్ళు వాలంటీర్ల మీద కక్ష కట్టి రానికుండా చేశారు. మరి అక్కడికి వెళ్ళి సచివాలయం దగ్గర అంటే అవ్వాతాతలు ఇబ్బంది పడిపోతారు ఎండకు. ఇంక ప్రభుత్వం ఏదో ఒకటి చేయాలి కదా. సో ఈ ఆలోచన అయితే చేసింది. ఇంకా మే ఇట్లనే, జూను ఇట్లనే కావచ్చు. జూన్లో గవర్నమెంట్ జగన్ గారిది కంటిన్యూ అయితే మళ్ళీ వీళ్ళ దగ్గరికి పింఛన్ వస్తుంది. కాకపోతే ఇంకేమో తెలియదు, గాల్లో దీపం ఎట్లన్నా వెలిగితే వెలగచ్చు, పోతే పోవచ్చు, అంతే కదా.